కనక మహాలక్ష్మి విహారీ అడవిలో నడిచి వెళ్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి ఏదో సౌండ్ వస్తున్నట్టు అనిపిస్తుంది కదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవునండి, ఏవో సౌండ్స్ వస్తున్నాయి, రాత్రి వెంటాడిన రౌడీలు మళ్ళీ వస్తున్నారంటారా అని కనక మహాలక్ష్మి విహారీని అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియదు, ఎట్నుంచి సౌండ్ వస్తుందో అర్థం కావట్లేదు అని విహారీ కనక మహాలక్ష్మితో చెప్తూ ఉంటాడు. సరే ముందైతే ఇక్కడి నుంచి బయటికి వెళ్దాంరా అని విహారీ కనక మహాలక్ష్మిని తీసుకుని బయటికి వెళ్తూ ఉంటాడు. ఒక దగ్గరకు వెళ్ళి విహారీ కనక మహాలక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటారు. అప్పుడే ఎవరో ఒక అతను మొహం కనిపించదు, కాళ్ళు చేతులు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. అతను యారో తీసుకుని కనక మహాలక్ష్మికి గురిపెట్టి వేయబోతూ ఉంటే విహారీ అది చూస్తాడు. వెంటనే కనక మహాలక్ష్మిని కాపాడాలని చెప్పి కనక మహాలక్ష్మి అని చెప్పి కనక మహాలక్ష్మిని పక్కకు నెట్టేస్తాడు. ఇక దాంతో ఆ యారో వచ్చి విహారీ చేతికి తగులుతుంది. విహారీ అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక మరోవైపు యమున ఇంట్లో దీపం పెట్టి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే
దీపాలన్నీ కూడా కొండెక్కుతాయి. ఇక యమున టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.